హలో అండి, సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు? నేనైతే ఈరోజు మునక్కాయ రొయ్యలతోటి కర్రీ చేశాను. మసాలా కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసమని ఉల్లిపాయలు, టమోటా, మునక్కాయ కట్ చేసి పెట్టుకున్నాను. రొయ్యలనైతే శుభ్రంగా కడిగి ఇలాగా ఆవగిచ్చి పెట్టుకున్నాను. ఆవగిచ్చటం అంటే తెలుసుగా మీ అందరికీ. బాండట్లో కొంచెం నూనె వేసి అవి వేడెక్కినాక మనం కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వాటర్ లేకుండా గట్టిగా పిండేసి రొయ్యలేసి ఆ వాటర్ అంతా పోయిందాక కొంచెం సాల్టు పసుపు వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. దాన్ని ఆవగించటము అంటారు. ఇప్పుడు పక్కన గిన్నె పెట్టి వేసుకొని గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ తర్వాత ఆ తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజల తర్వాత కరివేపాకు వేసి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దాము. కర్రీ టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలు మగ్గే దాంట్లోనే ఉంటుందండి. మెత్తగా మగ్గిందాక కనుక ఒక ఐదు నిమిషాలు సాల్టు పసుపు వేసి మూత పెట్టేసి మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, నేను సాల్ట్ వేసాను. నెక్స్ట్ కొంచెం అలా వేగిన తర్వాత పసుపు కూడా వేసి మూత పెట్టేస్తున్నాను. ఇలా చేస్తే ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోతాయి. అప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేసి చూడండి, చివరి వరకు చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి, లైకులు రావటం లేదు. మేము కొత్తగా స్టార్ట్ చేసాం కదా, మీ లైకుల ద్వారా మా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. Please my request. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఫ్రెష్గా అల్లం ముక్క, వెల్లుల్లి నాలుగు రెబ్బలు రోట్లో దంచి వేసుకున్నాను. అది కూడా వేగిన తర్వాత, అల్లం పేస్ట్ వేగిన తర్వాత టమోటాలు, మునక్కాయి ఒకేసారి వేసేస్తున్నాను. మునక్కాయి టమోటాలతో వేస్తేనే ఉడుకుతుందండి. లాస్ట్ కనుక వేస్తే మళ్ళీ మునక్కాయ ఉడకదు. అందుకని చెప్పి టమోటాలతోటే వేసేయండి. వేసి బాగా ఒకసారి కలిపేసి ఇంకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాము. ఇలా మగ్గిన తర్వాత టమోటా మా టమోటా బాగా మెత్తగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఉప్పు, కారం తగినంత మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కానీ కొంచెం ఘాటుకుంటేనే బాగుంటుంది. మీరు ఎలా తింటారో అలా దానికి తగినట్టు వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసాను. సాల్ట్ మనం రొయ్యల్లో వేసుంటాము, ఉల్లిపాయల్లో వేసుంటాము, అందుకని చూసి వేసుకోండి. చిన్న టిప్ అండి, అది కూడా జాగ్రత్తగా గమనించుకోండి. మీ దేవి అంటే అన్నీ సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా చేసి చూపిస్తుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ వీడియోని చివరి వరకు చూడండి. నేను చెప్పినట్టు చేసుకోండి. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగొచ్చిందో. ఇలాగా టమాటాలు బాగా మెత్తగా మగ్గిన తరువాత మనం తీసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆవగిచ్చి పెట్టుకున్న రొయ్యలు అవి వేసేస్తున్నాను.
ఈ రొయ్యలు మొత్తం వేసేసి మళ్ళీ రొయ్యలు అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి చూడండి, మొత్తం కలవాలి బాగా. కలిపి మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే రొయ్యలు రొయ్యలకు కూడా ఉప్పు కారం బట్టి మగ్గుతాయి. ప్రతి టిప్పు ఫాలో అవ్వండి. దేవి ఆంటీ చేసినట్టే మీరు చేసుకోండి. చివరి వరకు వీడియోని చూస్తూ చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగ రొయ్యలు మగ్గిన తర్వాత మనము రొయ్యలు తీసుకున్న బాండట్లో వాటర్ ఒక గ్లాస్ పోసి దాంట్లో నీళ్లు కనుక పోస్తే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, వాటర్ ఎంత పోయాలో ఒకసారి చూసుకోండి. మీ కర్రీకి తగినంతే పోయాలి, వాటర్ ఎక్కువ పోయకూడదు. అది మాత్రం కూర టేస్ట్ రావడానికి చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, ముక్కలకి వాటర్కి తగినంత సరిపోవాలి కరెక్ట్గా, ఎక్కువ పోయొద్దు. అలా పోసి మూత పెట్టుకొని మీడియంగా మంట పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు నేను దీనికోసమని ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, నాలుగు జీడిపప్పు గింజలు రోట్లో దంచి మెత్తగా పొడి చేసుకున్నాను. ఈ మసాలాలు ఫ్రెష్గా రోట్లో దంచేసుకుంటేనే అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీకి ప్రతి పాయింట్ టేస్ట్ రావడానికి ప్రతిదీ ఇంపార్టెంటేనండి. జాగ్రత్తగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. మసాలా పొడి వేసేసాను. వేసినాక ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. నెక్స్ట్ చూడండి, ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనిచ్చేస్తే టూ మినిట్స్ చాలండి, ఎక్కువసేపు ఉంచొద్దు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆయిల్ అలా పైకి తేలినప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి కలిపండి. అయిపోయిందండి మన టమోటా మునక్కాయ కర్రీ. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఎవరైనా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయినా కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది వైట్ రైస్లో బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, నెక్స్ట్ చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ టేస్టీ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి కప్లో కర్రీ తీసి పెట్టుకుంటున్నాను చూడండి బౌల్లోకి. ఎంతో టేస్టీ అయిన మునక్కాయి పచ్చి రొయ్యలు కర్రీ అండి. మునక్కాయ కాంబినేషన్లో పచ్చి రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మర్చిపోవద్దు. మీ లైకుల ద్వారా మా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి. ఎక్కువ మంది చూస్తే మాకు కొంచెం మన వీడియో ముందుకు బూస్ట్ అవుద్ది కొంచెం.
లైక్ చేయండి ప్లీజ్. చూడండి మన పచ్చి రొయ్యలు మునక్కాయ కర్రీ ఎంత బాగుందో. మునక్కాయలు కూడా ఫ్రెష్గా తీసుకోండి, అప్పుడే కూర టేస్టీగా బాగొస్తుంది. చాలా తేడా ఉంటుందండి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న మునక్కాయకి, విడిగా రెండు రోజులైన మునక్కాయకి.